అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 1. సిటీకి దగ్గరగా ఉన్న ఒక పల్లెటూరు, పచ్చని పంటలతో కలకల్లాడుతున్న ఊరు, పక్షుల కిలకిల రావాలతో కోడి కూతలతో మెలకు వచ్చిన ఒక అతను ఇంటి ముందు ముగ్గు పెడుతున్న అమ్మాయిని కిటికీలో నుండి చూస్తూ, నీ బాధ్యత తీరే వరకు నాకు మనశ్శాంతి ఉండదు చిట్టి. అమ్మా నాన్నకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి, నిన్ను బాగా చదివించాలి, నీకంటూ ఒక మంచి జీవితాన్ని అందించాలి. దానికోసం ఎలాంటి కష్టాన్నైనా ఇష్టంగా భరించి ఏదైనా సరే నీకు నచ్చిందే జరిగేలా నేను చెయ్యాలి అనుకుంటూ లేచి త్వర త్వరగా మొహం కడుక్కుని ఇంట్లో ఉన్న ఆవులకి గేదెలకి నీళ్లు పెట్టి గడ్డి వేసి వస్తాడు. అప్పుడే ముగ్గు పెట్టడం అయిన అమ్మాయి వస్తున్న అతన్ని చూసి ఆనందంగా, అన్నయ్య నా ముగ్గు ఎలా ఉంది, కొత్త ముగ్గు నేనే కొత్తగా ట్రై చేశాను అంటూ చెప్తుంటే ఆ అమ్మాయి ఆనందం చూసిన ఆ అబ్బాయి, చాలా బాగుంది చిట్టి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెట్టి తనకి వాళ్ళ చెల్లికి తీసుకుని వెళ్తుంటే అప్పుడే వచ్చిన ఒక పెద్ద ఆవిడ, ఎందుకు అబ్బాయి బాబు పొద్దు పొద్దున్నే కష్టపడతారు, నేను ఎలాగో వస్తాను కదా, నేను పెడతాను కదా కాఫీ అంటూ చీపురు తీసుకుంటుంది ఇల్లు తోడవడానికి. అబ్బాయి నవ్వుతూ, పర్వాలేదు కాంతమ్మ, నా చెల్లి కోసం నేను ఆ మాత్రం చేస్తే అరిగిపోన్లే అని గ్లాస్ ఆవిడ చేతిలో పెట్టి వాళ్ళ చెల్లికి ఇవ్వమని చెప్తాడు. కాంతమ్మ ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్ళి కాఫీ ఇచ్చేసి వచ్చి హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ కాఫీ తాగుతున్న అబ్బాయితో, ఇంత కష్టపడే బదులు త్వరగా పెళ్లి చేసుకుని ఒక ఇంటి వాడివయ్యి అయితే వచ్చే అమ్మాయి చూసుకుంటుంది అబ్బాయి బాబు ఇవన్నీ అంటుంది. రేపు ఈ ఇంటికొచ్చే కోడలు కూడా ఇలానే నా చెల్లిని ప్రేమగా చూసుకోవాలిగా కాంతమ్మ, వచ్చే అమ్మాయి ఎలా ఉంటుందో తెలియకుండా పెళ్లి చేసుకోవడం ఎలా, అందుకే నా చెల్లి చదువు అయ్యి పెళ్ళయ్యే వరకు అలాంటి ఆలోచనలకి నేను దూరం అని నవ్వేసి కాఫీ గ్లాసు అక్కడ పెట్టేసి, నేను పొలంకి వెళ్తున్నా కాంతమ్మ, చెల్లికి చెప్పు అనేసి బయటకు వెళ్ళిపోతాడు అబ్బాయి. తన రూమ్లో నుండి మొత్తం వింటున్న చిట్టి అలియాస్ చైత్రిక తల కొట్టుకుని ఎదురుగా ఉన్న వాళ్ళ అమ్మా నాన్న ఫోటో వైపు చూసి, నా గురించి ఆలోచించి అన్నయ్య తన లైఫ్ గురించి అస్సలు పట్టించుకోవడం లేదు చూడండి నాన్న, బీటెక్ మంచి పర్సంటేజ్తో ఫైనల్ ఇయర్లో ఉండగానే మంచి జాబ్ వచ్చినా అన్నయ్య మీ మీద గౌరవంతో వ్యవసాయం మీద ఉన్న ప్రేమతో దాన్ని కాదనుకుని మన ఇంటికి వచ్చేశాడు. ఇక్కడే మీతో పాటే ఉంటూ పొలం పనులు చేయాలని ఆశపడ్డాడు. కానీ ఒక్క సంవత్సరం పాటు కూడా మీతో పాటు వ్యవసాయం చేయాలన్న అన్నయ్య కోరిక అనుకున్నది జరగలేదు సరిగదా, మీరు దూరం అయ్యి తనకి తీరని దుఃఖం మిగిల్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు నా గురించి ఆలోచిస్తూ మీకు ఇచ్చిన మాట కోసం నాకు ఏం తక్కువ రాకుండా చూసుకుంటూ నాకు నచ్చింది ఇస్తూ తన కష్టం చేస్తూ తన గురించి ఆలోచనలే లేకుండా అన్నయ్య బతికేస్తున్నాడు. అందుకే మీరే పైనుండి ఒక మంచి అమ్మాయిని చూసి అన్నయ్య లైఫ్లో పంపించేయండి. లేదనుకోండి మీకు ఇచ్చిన మాట అన్నయ్య తప్పేలా నేనే చేస్తా చెప్తున్నా అంటూ బెదిరించినట్టు అనేసి కాఫీ గ్లాస్ పక్కన పెట్టి ముసుగేసి మళ్ళీ పడుకుంటుంది.
కాంతమ్మ ఆ రూమ్లోకి వచ్చి రూమ్ తుడుస్తూ, ఇదేంటి చైత్రికమ్మ రోజు ముగ్గేసి వచ్చి మళ్ళీ ముసుగేసి పడుకుంటారు అంటుంది. చైత్రిక ముసుగు తీసి, నేను లేచిన వెంటనే అన్నయ్య మొహం చూడాలి పెద్దమ్మ, అందుకే పొద్దున్నే ముగ్గు పేరుతో లేచి అన్నయ్యని చూసి మళ్ళీ పడుకుంటా, కాలేజ్ టైంకి నన్ను లేపే అని నవ్వుతుంది. కాంతమ్మ నవ్వి అలాగే అమ్మా అని, మీకోసం అభయబాబు, అభయబాబు కోసం మీ నువ్వు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. మీ అన్నా చెల్లెళ్ళ ప్రేమ ఎప్పుడూ ఇలానే ఉండాలి. మిమ్మల్ని మీ మధ్య బంధాన్ని అర్థం చేసుకునే అమ్మాయి అభయబాబు జీవితంలోకి వచ్చి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అమ్మా అని మనసులో అనుకుంటూ తన పనిలో తను పడిపోతుంది. ఎయిర్పోర్ట్లో ఒక అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ కూర్చుని ఉంటారు ఇద్దరు. అప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అయ్యిందనే అనౌన్స్మెంట్ రాగానే లేచి నిలబడి ఆ అమ్మాయి కోసం ఎంట్రన్స్ వైపు చూస్తుండగా లూజ్ హెయిర్తో చక్కగా తెలుగింటి అమ్మాయి అనేలా చుడీదార్ వేసుకుని వస్తున్న ఆ అమ్మాయిని అక్కడే ఉన్న ఇద్దరు అబ్బాయిలు అలానే చూస్తూ ఉండిపోతారు. ఆ అమ్మాయి వెనకే అదే ఫ్లైట్లో వచ్చిన ఇంకొక నలుగురు అబ్బాయిలు కూడా తన్నే ఫాలో అవుతూ వస్తుంటారు. తనను చూడగానే ఆకట్టుకునే అందమైన కళ్ళు తన సొంతం, పెదవులు చిన్నగా విచ్చుకున్న ఆ నవ్వుకే ఫ్లాట్ అయిపోయి ఆకర్షణీయంగా ఉండే నగుమోము ఆమె సొంతం అనేలా ఉంటుంది తను. తనకెదురుగా కనిపించిన ఇద్దరిని చూసి చిన్న నవ్వు నవ్వి వాళ్ళ దగ్గరకు వచ్చి ఎలా ఉన్నారు నాన్న అంటూ కౌగిలించుకుంటుంది. శివకృష్ణ గారు చాలా బాగున్నాను తల్లి, జర్నీలో ఏమైనా ఇబ్బంది పడ్డావా అని అడగగానే మొహం చిన్నపోయి కళ్ళు మాత్రమే తిప్పి తన వెనుకే వస్తున్న అబ్బాయిని చూపిస్తుంది. వీళ్ళ మాటలు ఎవరైతే వినకూడదని సైగల ద్వారా మాట్లాడుకుంటున్నారో, వీళ్ళిద్దరినీ చూడకూడదని అనుకున్నారో వాళ్లే వీళ్ళని చూసి అందులో ఒక అబ్బాయి చాలా బాగున్నాడు అక్షర, అమ్మాయి పేరు అక్షర, చూస్తుంటే గొప్పింటి అబ్బాయిలా ఉన్నాడు, నువ్వు అని ఇప్పుడే మాట్లాడేస్తా అంటారు తన అమ్మాయిని పావని గారు. అక్షర బాధగా శివకృష్ణ గారి వైపు చూస్తుంటే ఆయన, ఏంటి పావని నువ్వు ఎప్పుడు చూడు అమ్మాయి పెళ్లిగోలనేనా, నీకు 2 సంవత్సరాల తర్వాత వచ్చిన అమ్మాయిని పట్టించుకోవడం మానేసి వెనకొస్తున్న అబ్బాయి గురించి, అతని ఆస్తిపాస్తుల గురించి, పెళ్లి గురించి మాట్లాడతావు అని కసురుకుని ఇంటికి వెళ్ళి తీరిగ్గా మాట్లాడుకుందాం తల్లి పద అని అక్షర్ చుట్టూ చెయ్యేసి ముందుకు నడిపిస్తారు ఆయన. పావని గారు వీళ్ళని చూసి, మీ అమ్మాయి ఏమైనా వస్తూనే అమ్మ అంటూ నా దగ్గరకు వచ్చిందా తనని పట్టించుకోవడానికి, నాన్న అంటూ వచ్చి మిమ్మల్నేగా హక్ చేసుకుంది, తనకు నా గురించి పట్టదు, మీకు తన పెళ్లి గురించి పట్టదు, అందుకే నేనే పడుతున్న ఆ పాటలు కూడా అంటూ నసుకుతూ ముందుకు వెళ్ళిపోతారు. వాళ్ళ అమ్మ మాటలకు అక్షరమొహంలో బాధ చూసిన శివకృష్ణ గారు, ఇవన్నీ మనకెప్పుడు ఉండేవేగా తల్లి, నువ్వెందుకు ఫీల్ అవుతావు అంటారు.
అక్షర తలెత్తి ఆయన వైపు చూసి, అమ్మ కదా నాన్న, అమ్మ నన్ను అర్థం చేసుకుంటే ఆనందం, లేదంటే బాధ, ఇవి ఏ ఆడపిల్లకైనా ఉండేవేగా అనగానే ఆయన ఇంకేమీ మాట్లాడలేకపోతారు. అందరూ కలిసి ఇంటికి వెళ్ళాక అక్షర ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ తినేసి తన రూమ్కి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్లో నుండి ఓ ఫోటో తీసి బెడ్ మీద పడుకుని, మీకోసం నేను ఇండియా వచ్చేసాను, ఇక మీదట మీరే నా ప్రపంచం అంటూ ఆ ఫోటో వైపు చూస్తూ జర్నీ చేసిన అలసట వల్ల అలానే నిద్రపోతుంది. తన కోసం రూమ్లోకి వచ్చిన శివకృష్ణ గారు అక్షరని తన చేతిలో ఉన్న ఫోటోను చూసి, నీ కల నెరవేరాలని, నువ్వు కోరుకున్నది నీకు దక్కాలని ఆశపడుతున్నా తల్లి అని ప్రేమగా అక్షర తల నిమురుతారు. ఇదంతా డోర్ దగ్గర నిలబడి చూసిన పావని గారు కోపంగా తన రూమ్కి వెళ్ళి, ఇది ఎలా జరుగుతుందో నేను చూస్తాను, నా ప్రాణం ఉండగా ఇది జరగనివ్వనని గట్టిగా అనుకుంటూ పడుకుంటారు. అక్షర పొద్దున్నే లేచి త్వరగా రెడీ అయ్యి బయటకు వచ్చి హాల్లో ఉన్న వాళ్ళ నాన్న శివకృష్ణ గారితో, నాన్న నేను గోపవరం వెళ్దాం అనుకుంటున్నాను అనగానే ఆయన నీ ఇష్టం తల్లి అంటారు. అక్షర నవ్వి పైకి వెళ్తుంటే పావని గారు, నువ్వు అక్కడికి వెళ్ళటాన్ని నేను ఒప్పుకోను, కాదు కూడదని వెళ్ళావనుకో నేనేం చేస్తానో నాకే తెలియదని గట్టిగా అరుస్తారు. అక్షర పైకి వెళ్ళేది ఆగి, అమ్మా నా గురించి తెలుసు కూడా ఎందుకు ఇలా మొండిగా ఉన్నావు? ఇన్ని రోజులు నీకు నచ్చినట్టే ఉన్నాను, చేశాను, ఇప్పుడు నాకు నచ్చింది చేస్తాను, నువ్వు చెప్పిందల్లా చేశానుగా, ఇక నా వంతు అని వెళ్తూ మళ్ళీ ఆగి, నేను నీ కూతుర్నమ్మా, నీ మొండితనమే నాకు వచ్చింది అని ఇంకో మాట ఛాన్స్ ఇవ్వకుండా తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకుని ఏడుస్తుంటుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. Hi అండి అందరికీ. stories డే బై డే వస్తాయి అన్నాను కదండి, అందులో భాగంగా ప్రణయ సాగరం ఇస్తున్నాను. ఈరోజు అన్నిట్లానే దీన్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను.